శ్రీ గురుభ్యో నమః. వాగ్దేవతలు కీర్తించిన లలితా సహస్రనామంలో అమ్మవారి దివ్యనామము కుమారగణనాథాంబ. ఓం కుమారగణనాథాంబాయై నమః. సుబ్రహ్మణ్యునికి, గణేశునికి తల్లి శ్రీమాత. అయితే కుమారగణనాథాంబ ఈ నామంలో నిగూఢమైన అర్థం దాగి ఉంది. ఈ నామము కు అనగా తక్కువ, మారగణ అనగా తీవ్రమైన అభిరుచి లేదా భావోద్వేగం యొక్క మార్పు, నాథ అనగా పైన ఉన్నవాటికి అధిపతులు, అంబ అనగా బంధించేవాడుగా విభజించబడింది. అందువల్ల అణచివేయబడిన తీవ్రమైన అభిరుచి లేదా భావోద్వేగానికి ప్రభువు, భౌతిక ప్రపంచానికి బంధించేవాడు. దీనిని అహం అంటారు. కుమారుడిని అహంకారానికి ప్రభువు అంటారు. ఎవరి అహంకారం విరిగిపోతుందో వారే అమ్మవారికి దగ్గరవుతారు. వారి కోరికలే నెరవేరుతాయి. కృష్ణుడు భగవద్గీతలో నేను సేనాపతులలో స్కందుడిని అని చెప్పారు. స్కందుడిని పూజించడం ద్వారా అహంకార నిర్మూలనం జరుగుతుంది. అందువల్ల భక్తుని భౌతిక ఆధ్యాత్మికపరమైన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏ పూజను చేయాలనుకున్నా, ఏ స్తోత్రము, ఏ కార్యక్రమం మొదలుపెట్టాలనుకున్నా గణేశుని అనుగ్రహము మొదట పొందినప్పుడు మాత్రమే ఏ అడ్డంకులు లేకుండా ఫలిస్తుందని మహాపెరియవ తెలియజేశారు. అందువల్ల ఈ ప్రపంచంలో ఏ అహంకారం లేనప్పుడు మాత్రమే, దైవానికి బద్ధమై ఉన్నప్పుడు మాత్రమే ఏ కోరికలైనా నెరవేరుతాయి. లలితా పరమేశ్వరి కృపే అన్ని కోరికలను నెరవేరుస్తుంది. సౌందర్యలహరిలోని ఇప్పుడు చెప్పుకోబోయే శ్లోకాన్ని పఠిస్తే ప్రతి ఒక్క కష్టము తొలగిపోతుంది. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల చతుర్విధ పురుషార్థాలు ప్రాప్తిస్తాయి. అంటే కాలానుగుణంగా మానవుని జీవితంలో ఏవేమి శుభాలు జరగాలో అవన్నీ జరిగేలాగా అమ్మవారు ఆశీర్వదిస్తారు. ఈ శ్లోకంలో అమ్మవారు కర్పూర వేటికతో పాటు తమలపాకులను నమలడం గురించి ప్రస్తావించబడింది. అజ్ఞానంతో బాధపడుతున్న వారు కూడా ఒక్కసారి అమ్మవారిని ఆశ్రయిస్తే అన్ని కష్టాల నుండి, బాధల నుండి విముక్తులైపోతారు. వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామంలో అమ్మవారిని కీర్తించిన నామము కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతర. ఓం కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతరాయై నమః. ఏలకులు, లవంగము, కర్పూరము, కస్తూరి, జాజికాయ, చాపత్రి ఈ పదార్థాలను మెత్తగా పొడిచేసి చక్కెర మిఠాయితో కలుపుతారు. అమ్మవారు ఈ కర్పూర వీటికా పొడిని తమలపాకుతో కలిపి నమిలినప్పుడు ఈ సృష్టి మొత్తానికి అపారమైన సువాసన వస్తుంది. ఈ సువాసన వల్లనే అజ్ఞానంలో బాధలు పడుతున్నవారు కూడా అమ్మవారికి ఆకర్షితులై ఆమె అనుగ్రహాన్ని పొందుతున్నారని చెప్పబడింది. జాతకునికి కుటుంబంలో శుభాలు, విద్య, ఉద్యోగము, వివాహము, ఆరోగ్యము, సత్సంతానము, సంతాన వృద్ధి, సంపద, ఆనందము ఇవన్నీ ప్రసాదించే సౌందర్యలహరిలోని అత్యంత శక్తివంతమైన అరవై ఐదవ శ్లోకాన్ని ఇప్పుడు తెలుసుకోండి. ఓ దివ్యమాత, స్కందుడు, ఇంద్రుడు, విష్ణువు మొదలైన వారు రాక్షసులపై యుద్ధంలో గెలిచిన తరువాత తలపాగాలను తొలగించుకుని ఛాతీపై ఉన్న కవచాలను అలానే ఉంచుకుని చండికేశ్వరునికి ఉద్దేశించిన శివుని ఆహార అవశేషాలను విస్మరించి నీ వద్దకు వచ్చారు. స్వచ్ఛమైన తమలపాకులతో తినదగిన కర్పూరంతో కలిపిన తాంబూలంతో ఉన్న నీ నోటిని చూస్తున్నారు. తల్లి యొక్క తాంబూలపు అవశేషము అపారమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మూకశంకరుడు అమ్మవారి తాంబూలపు అవశేషాన్ని తిన్న తరువాత వాక్కును, జ్ఞానాన్ని పొంది మూక పంచశతిని రచించారు. ఇప్పుడు శ్లోకాన్ని తెలుసుకోండి. రణే జిత్వా దైత్యానపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్తైశ్చండాం సత్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రైః శశివిసిద కర్పూరసకలా విలీయంతే మాతాస్తవ వదన తాంబూలకబలాః. శుభమస్తు.